ఎలాగైనా 24 అవర్స్లో సారు క్లియర్ చేస్తారు దాన్ని.
అంటే ఇది ఒకటనే కాదు, ఏ ప్రాబ్లం అయినా కూడా.
ఏ ప్రాబ్లం అయినా 24 అవర్స్లో క్లియర్ చేస్తారు సారు. సార్ వరకు వెళ్ళండి అని చెప్పి వెళ్ళిన తర్వాత వెంటనే రియాక్ట్ అవుతారు.
అంటే చాలా మంది కూడా అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఏం పని చేయట్లేదు, ఓన్లీ కొన్నిటికే రియాక్షన్ ఇస్తాడు, అందరికీ ఇవ్వడని చెప్పేసి. సో అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
500 నలిగినంత మాత్రం వాల్యూ తగ్గిపోదన్న. పవర్ స్టార్ క్రేజ్ అలాగానే ఉంటది. ఎంతమంది ట్రోల్ చేసినా ఏం చేసినా సరే పవర్ స్టార్ క్రేజ్ మాత్రం తగ్గదు.
అంటే మధ్యలో ఎందుకు ఆయన మీద ఇట్లా అలిగేషన్స్ కావచ్చు, నెగిటివ్ గా ఎందుకు అంటున్నారు అనుకోవచ్చు ఆయన గురించి?
పడపునులు ఎన్ని అంటారన్న, అన్నంత మాత్రాన కొండకు మొరిగితే కుక్కకు చేటా చెప్పు, కొండకు చేటా కుక్కలు మొరిగితే కుక్కలు అలాగే అరుస్తాయి.
మరి ఇప్పుడు ఏపీలో ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా, లేకపోతే హామీలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు 100% ఇస్తున్నారంటారా?
100% ఇస్తున్నారన్న,
అంటే ఇచ్చిన హామీలు కూడా ఇంకేమీ అమల్లోకి వస్తలేవని కూడా కొంతమంది అంటున్నారు.
అన్నీ వచ్చాయన్న. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టారు, ఒక పాపకే ఇచ్చారు అమ్మఒడి. ఇటు పవన్ కళ్యాణ్ సారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి
మరి అందులో కూడా 2000 కట్ చేసి ఇస్తున్నారు అంటున్నారు. 15లో 2000 కట్ చేసి 13,000 ఇస్తున్నారు అంటున్నారు.
13,000 అందరి పిల్లలకి ఇస్తున్నారన్న. అలా అప్పుడు వాళ్ళు చేసినలాగా ఒక్కరికే ఇవ్వలేదు కదా.
నిజంగా పవన్ కళ్యాణ్ అన్న నీతికి నిజాయితీకి నిలువెత్తు, పేదల పక్షాన అండగా ఉండే వ్యక్తి మా పవన్ కళ్యాణ్ అన్న. ఈ రోజు నిజంగా చెప్తున్నా, పేదలకి ఏ ఆపద వచ్చినా కానీ ఇమ్మీడియట్గా ఏ సాయమైనా సరే అందించే వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్న. పేద ప్రజల నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ అన్న. నిజంగా అన్న, ఎందుకంటే ఆయన ఎంత గొప్ప మనిషి అంటే ప్రజల నుంచి, పేద ప్రజల నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తి మా పవన్ కళ్యాణ్ అన్న. నిజంగా ఏజెంట్లతోటి ఎంతో మంది మోసపోయిన వాళ్ళు ఉన్నారన్న. విదేశాలు వెళ్ళిన వాళ్ళు ఎంతో మంది పాస్పోర్ట్లు అని ఇట్లా చెప్పి ఎంతో మంది మోసం చేయడం జరిగింది. ఇక్కడ ఆంధ్రలో కానీ, తెలంగాణలో కానీ, ఇక్కడ ముంబైలో కానీ, ఢిల్లీలో కానీ ఎంతో మంది మోసపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ అన్న తెలుసుకొని ఇమ్మీడియట్ గా దాన్ని నిజంగా అక్కడ ఫోన్ చేయడం కానీ, నిజంగా అది అసలు పేద ప్రజలకు అండగా ఉండే వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ అన్న.
ఇప్పుడు అప్పుడప్పుడు మనము సోషల్ మీడియాలో కొన్ని సెల్ఫీ వీడియో చూస్తూ ఉంటాం. ఇక్కడ ఎడారిలో ఉన్నట్టు వాళ్ళకు కనీసం నీళ్ళు కూడా ఇవ్వకుండా, వాళ్ళని తిండి కూడా పెట్టకుండా పని చేయించడం, హార్డ్ వర్క్ చేయించడం, సో అట్లాంటివి కూడా మనం చూస్తూ ఉంటాం.
అవును అవును అవును.
అవి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? అసలు విదేశాలకు వెళ్ళడం అవసరం అంటారా జాబ్ల కోసం?
నిజంగా నిజంగా అన్న, ప్రజల గీట నిజంగా ఏదో డబ్బు సంపాదించాలి, మనము ఎక్కువ సంపాదించాలని ఏ మోసం మోసం అయిపోతుంది తప్పితే వీళ్ళు అక్కడికి వెళ్ళి ఏం సాధించింది లేదన్న. అక్కడ సరిగ్గా ఫుడ్ ఉండదు, నీళ్ళు ఉండవు, వాళ్ళు చెప్పినట్లు వినాలే తప్పితే అక్కడ అగ్రిమెంట్ మళ్ళీ వాళ్ళు రాసుకునేది కుక్క బతిక అయిపోతుంది అన్న. నిజంగా బానిసల్లాగా చూడడం కాదు, చూస్తున్నారు, ఎప్పటి నుంచో చూస్తున్నారు.
బానిసల్లాగా చూస్తారని చెప్పేసి
అయినా కానీ వీళ్ళు పోవద్దు అటువంటిది. ఇప్పుడు మొన్న మొన్న ట్రంప్ గిట్ట షురూ చేసిండు ఒకటి, ఏంటి వాట్సాప్ లో ఏవి ఉండకూడదు, అన్ని రూల్స్ ఉంటేనే పంపిస్తాం. ఎందుకు ఇక్కడ హ్యాపీగా మనము మన ఇంట్లో ఉండి మన దేశంలో మనం ఉంటుకుంటా, కాకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మంచిగా ఇప్పుడు ఆ ఆంధ్ర నుంచి తెలంగాణలో వచ్చి ఎంతో మంది IT జాబులు చేస్తుర్రు, ఎంతో మంది ఏదేదో జాబులు చేస్తుర్రు, ఏదేదో పనులు చేస్తుండ్రు.
మన దేశానికి.
అటువంటివి చేసుకోండి కానీ విదేశాలకు వెళ్ళి ఏదో సంపాదిస్తామంటే ఏమి లేదన్న. అక్కడ అంత నరకం అనుభవిస్తారు వాళ్ళు, నీళ్ళు తిండి తిప్పలు, అసలు నరక యాతన అనుభవిస్తారు. ఎవరు వెళ్ళొద్దు, ఏజెంట్లకి మోసపోవద్దు. ఈ రోజు పవన్ కళ్యాణ్ అన్న ఉన్నాడు కాబట్టి బతికి బయట పడుతున్నాం మనము. అదే పవన్ కళ్యాణ్ లేకపోతే అప్పుడు పరిస్థితి ఏంది? ఎవరు చూడట్లేరు. ఈరోజు రాజకీయ నాయకులు ఎవరు చూడట్లేరు కదన్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ అన్న వచ్చి మీకు అండగా నేను ఉండా అని ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన పెద్ద నాయకుడు అన్న పవన్ కళ్యాణ్ అన్న. సారీ, ట్రోలర్స్ కి నేను ఒకటే చెప్తున్నా అన్న, ట్రోలర్స్ ఏంటంటే మా పవన్ కళ్యాణ్ అన్న పేరు చెప్పుకొని బతుకుతుండ్రు తప్పితే ఇంకా వేరేది ఏం లేదన్న.